ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నీ సాయి చెప్పేది పూర్తిగా విను, ఆఖరిలో నీ కోరిక తీరే మంచి ఉపాయం చెబుతానమ్మా, నన్ను నమ్మి వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, చూసిన వెంటనే ఇది విను, నువ్వు ఎలా బ్రతకాలో తెలియక కంగారు పడుతున్నావు కదా తల్లి. ఎందుకు బిడ్డా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతా విను. గూటి నుంచి ఆహారం కోసం బయటకు వెళ్ళే పక్షులు భయపడుతూ బయట ఏం జరుగుతుందో, తిరిగి వస్తామో లేదో అని భయపడుతూ కూర్చుంటే వాటికి ఆహారం ఎలా దొరుకుతుంది చెప్పు? అవి అలా భయపడకుండా నమ్మకంతో మాకు ఆహారం దొరుకుతుంది అనే కదా బయలుదేరుతాయి. నువ్వు కూడా ఆ పక్షులలాగా నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఎలా బ్రతకగలమా అని ఆలోచిస్తూ కూర్చోకు తల్లి. నాకు అన్నీ మంచిగా జరుగుతాయి, అలా జరిగేలా నా బాబా చేస్తారు అని ప్రశాంతంగా ఉండు. ఇలా నువ్వు ప్రశాంతంగా ఉండటం వల్ల నీకు మంచిగానూ నిద్రపడుతుంది. ఇంకా నీ పనిపై నువ్వు దృష్టి పెట్టగలవు తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతీదీ కూడా పాఠాలుగా నేర్చుకో. నీకు పెద్ద సమస్య వస్తేనే కదా నీలో బలం బలహీనత తెలిసేది. ఆ సమయంలో గెలిస్తే ఆనందపడు, ఒకవేళ ఓడిపోతే అది అనుభవంగా మార్చుకో బిడ్డా. ఇదే జీవితం. ఇలా నీ జీవితాన్ని అర్థం చేసుకుని బలాన్ని బలపరుచుకుని అనుభవాన్ని సరిచేసుకుని జీవించు. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది తల్లి. మరుక్షణమే నీ కోరికలన్నీ తీరుతాయి. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు బిడ్డా. డబ్బు నగలు మాత్రమే ఉంటే సరిపోదు, వాటితో పాటు ప్రశాంతత కూడా ఉంటేనే ఆనందంగా జీవించగలరు. ఇప్పుడు నీకున్న కష్టాలు శాశ్వతం అని అనుకోకు. వాటిని కూడా నువ్వు దాటి తీయటి తేనెలాంటి జీవితాన్ని జీవిస్తావు బిడ్డా.
నీ కష్టం త్వరలోనే ఆనందంగా మారుతుందని గుర్తించుకో. అందుకే ఎప్పుడూ కూడా మంచినే తలుస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు ఒక విషయం చెప్పనా? భూమిలో ఒక విత్తనం నాటితేనే కదా అది పెరిగి పెద్దయ్యి పూలు పూచి కాయలు కాచి పండుగా మారేది. అలానే నువ్వు కూడా నీ చేతనైనంత సహాయం చేస్తూ ఉండు తల్లి. దాని ప్రతిఫలం నీకు తప్పకుండా దక్కుతుంది. ఏదైనా ఒక పని చెయ్యగానే అందులో విజయం రాదు కదా బిడ్డా. ప్రయత్నం, పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటేనే గెలుపు వస్తుంది. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. నీకు కావలసినది నీ చెంత చేరుతుంది బిడ్డా. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. తరువాత దానిని సరిచేసుకుని మంచిగా జీవించు. నీ బాబా ఏం చెప్తున్నాడో కొద్దిగా గమనించు బిడ్డా. ఇక గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డా. ఇక నీ జీవితంలో ఓటమి అనే మాటకు చోటే ఉండదు. ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ నీ మంచికే అనుకో. నీకు ఏది కావాలో అదే నేను నీకందిస్తాను. ఎప్పుడూ కూడా ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకు తల్లి. నీకు కావాల్సినది నేను మంచిగా మార్చి అప్పుడు నీకందిస్తాను. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడన్నీ వాటంతటవే సర్దుకుంటాయి. నమ్మకాన్ని కోల్పోకు బిడ్డా. నీ మనసు నిండా నీ సాయి రూపాన్ని నింపుకో. అన్నీ జరుగుతాయి. ఇక నువ్వు ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు మనకు ఎప్పుడు ఏది చెప్పినా సరే అంతా మన మంచి కోసమే చెప్తారండి. అందుకే ఈరోజు సందేశంలో బాబాగారు అంటూ ఉన్నారు, ఎప్పుడూ కూడా మీ జీవితాన్ని పక్క వాళ్ళ జీవితంతో పోల్చుకోవద్దు. మీకు ఏది కావాలో, ఏ సమయంలో కావాలో, ఏది ఇస్తే మీరు సంతోషంగా ఉంటారో అవన్నీ కూడా ఆ సమయంలో మీ దగ్గరికి చేరిపోతాయి. అలా చేరేలా నేను చేస్తాను అని బాబాగారు తన బిడ్డలందరికీ హామీ ఇస్తూ ఉన్నారండి. మనం అలా కాకుండా పక్క వాళ్ళకి అది ఉంది, ఇది ఉంది, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పేసి మనలో మనమే బాధపడిపోతూ ఉంటాం. అలా ఉన్న వాళ్ళకి జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషం దొరకదండి. మనకున్న దాంట్లో సంతృప్తి పడాలి. మనకు లేని దాన్ని సాధించుకోవాలని చెప్పేసి ప్రయత్నించాలి. అంతేకాని ఈర్ష, ద్వేషం, అసూయ ఇలాంటివి ఏదీ కూడా మన దగ్గరికి రానివ్వకూడదండి. అప్పుడే మనం జీవితాంతం సంతోషంగా ఉంటాం. మనం ఒక్కటి మాత్రం పూర్తిగా నమ్మాలి ఫ్రెండ్స్, ఎప్పుడూ మన బాబాగారు మన వెంటనే ఉంటారు. మన చెయ్యి ఎప్పుడూ ఆయన పట్టుకునే ఉంటారు. ఏ ఆపదలో కూడా మనల్ని పడనివ్వరు అని మనస్ఫూర్తిగా మనం నమ్మాలండి. ఏ రోజైతే ఆ నమ్మకం మనకు బలపడుతుందో ఆ రోజు నుంచి మన జీవితం మారుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సాయి రూపమే దర్శనమిస్తుంది. ఎంతటి ఇబ్బంది వచ్చినా సరే, ఎంతటి సమస్య వచ్చినా సరే దానిని నేను ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యం మనకు లభిస్తుంది.
సో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి రూపాన్ని మీ మనసులో నింపుకోండి, సంతోషంగా ఉండండి, నమ్మకంతో ఉండండి. ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంచి మిమ్మల్ని చల్లగా చూస్తారండి బాబాగారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.